పెట్టాం. అంతేగాని దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మేము ఇవ్వబోయే సర్టిఫికేట్లు, అలాగే ఒకటి రెండు ఫోటోలు లేదా సర్టిఫికేట్ పుచ్చుకున్న ఫోటో జిల్లా రిజిస్టర్ వారి కార్యాలయంలో కూడా మినిట్స్ బుక్లో కూడా సబ్మిట్ చేయబడతాయి. కాబట్టి ఇదేదో అందరిలాగా పెట్టి మభ్య పెడతానికి వచ్చింది కాదు. అయితే దేవుని కృప ఇది ఒక బాధ్యతను ఇచ్చాడు. భవిష్యత్తులో క్రైస్తవ సమాజం కోసం కష్టపడే వాళ్ళని, దైవజనులను, వారిని రెవరెండ్లుగాను వారిని గౌరవించడమే కాకుండా వారికి డాక్టరేట్ కూడా ఇవ్వటానికి, బిషప్లుగా వారిని చేయటానికి, అలాగే మెట్రోపాలిటన్గా చేయటానికి, దైవజనులుగా చేయటానికి, సువార్థికులుగా చేయటానికి కూడా, మ్యారేజ్ లైసెన్సులు ఇవ్వటానికి కూడా గుడ్ షెపర్డ్ డయాసిస్ ముందుకు సాగుతుందని కూడా ప్రభు కృపను బట్టి ఇక్కడ మేము చెప్పగలుగుతున్నాం. హల్లెలూయా. ఇది నేను ఈ గుడ్ షెపర్డ్ డయాసిస్ గురించి నేను చెప్పిన మాటలు. ఇప్పుడు కొన్ని సూచనల సలహాలు మన మధ్య మా సిజేసి జాతీయ గౌరవ అధ్యక్షులు రెవరెండ్ బిషప్ ఊటుకూరు రాజకుమారయ్య గారు కొన్ని విషయాలు క్లుప్తంగా చెబుతారు. తదుపరి ఈరోజు బిషప్ ఆర్డినేషన్ తీసుకుంటున్న గౌరవ దైవజనులు ప్రభుదాస్ అయ్య గారి ద్వారా బిషప్ ప్రమాణ స్వీకారం చేయించబడుతుంది. ఆమేన్.
హల్లెలూయా. ఈ రోజున మీ సంఘానికి అలాగే గౌరవ దైవజనులైనటువంటి ప్రభుదాస్ గారికి ఒక మంచి శుభదినం. హల్లెలూయా.
హల్లెలూయా.
దైవజనులు అనేక సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఈ ప్రాంతంలో మరి మంచి సాక్ష్యాన్ని కలిగి సేవలో పరిచర్యలో ఉన్న కారణాన్ని బట్టి, అదేవిధంగా దైవజనుల గురించినటువంటి సాక్ష్యము మన సిజేసి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఆ బిషప్ మోసెస్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి మేము క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకొని ఆ తర్వాత మరి సిజేసి సంస్థ ద్వారా ఏర్పడినటువంటి ఆ Bishop Diocese, Good Shepherd Bishop Episcopal Churches of India అనేటువంటి కౌన్సిల్ ద్వారా మరి బిషప్ ఆర్డినేషన్ ప్రభుదాసయ్య గారికి ఇవ్వడానికి మరి మా యొక్క కౌన్సిల్ నిర్ణయించింది.
ఏం చూసినా
దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ యొక్క కౌన్సిల్లో, గుడ్ షెపర్డ్ కౌన్సిల్లో అనేక మంది బిషప్లు ఉన్నారు. వాళ్ళందరి యొక్క మరి సహకారంతోనే మరి ప్రభుదాసయ్య గారికి ఈ రోజున బిషప్ బిషప్ ఆర్డినేషన్ ఇవ్వడానికి సిజేసి ద్వారా మరి గుడ్ షెపర్డ్ డయోసిస్ నిర్ణయించింది. కాబట్టి ఆ కార్యక్రమం ఈ రోజున మరి మరి మనం చూస్తున్నాం. కొంతసేపట్లో మనం బిషప్గా ఆ ప్రభుదాస్ అయ్య గారిని మనం అభిషేకం చేయబోతున్నాం. అదేవిధంగా మరి బిషప్ అంటే అయ్యగారు ఇంకా చాలా విషయాలు చెప్తారు. బిషప్ అంటే అనేక మంది దైవ సేవకులకు ఆయన పెద్ద. హల్లెలూయా. ఆయన ఇప్పుడు మామూలుగా రెవరెండ్గా ఉన్నటువంటి అటువంటి ఆ విధానంలో ఆయన కొనసాగరు. ఇప్పుడు ఆయన బిషప్ అని అంటే అధ్యక్షుడు. ఎంతోమంది కంటే అనేక మంది సేవకులకు ఒక గౌరవప్రదమైనటువంటి అధ్యక్షుడిగా ఉండి ఇక మీదట తన యొక్క సేవలు అందించబోతున్నారు. అలాగే మన సిజేసీలో కూడా మరి ఆ బిషప్ గుడ్ షెపర్డ్ ఆ కౌన్సిల్లో కూడా ఆయన మెంబర్గా కాబోతున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు తెలుపుతున్నాను. కాబట్టి ఇది ఒక మంచి శుభకరమైన దినము కనుక మరి ఈ యొక్క దినాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. అదేవిధంగా మరి ప్రభువును మీరు కూడా ప్రార్థించండి. అయ్యగారికి మంచి ఆరోగ్యం ఇచ్చి, ఇంకా శక్తిని బలంనిచ్చి, ఆత్మీయ మరి అయినటువంటి అభిషేకంతో ఇంకా బలపరిచి రానున్న దినాల్లో ఇంకా బలంగా ప్రభు వాడుకునేలాగున మీరందరూ కూడా ప్రార్థించాలని మా మనవి. అలాగే మా సీజేసీ యొక్క ప్రార్థన కూడా. మీకు అందరికీ నా వందనాలు. ప్రైజ్ the lord.
హల్లెలూయా. అలాగే ఇప్పుడు బిషప్గా ప్రమాణ స్వీకారం చేయడానికి రెవరెండ్ ప్రభుదాస్ అయ్య గారు, బాలిశెట్టి ప్రభుదాస్ అయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడదాం గట్టిగా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా,
Praise Lord.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క రెవరెండు బిషప్గా వాస్తవంగా మన దైవజనులు, మనకున్నటువంటి సువార్థికులు, మనకు ఇచ్చిన విశ్వాసులు ఎంత ప్రార్థన చేశారో మా కొరకు వచ్చి. అంటే ఈ రోజున దైవజనులను పెద్దలను పిలువనంపించి ఈరోజు రెవరెండ్గా బిషప్గా అంటే ఈ అభిషేకం ఇస్తున్నటువంటి దైవజనులకు చేరి వచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్క దైవజనులకు యేసు ప్రభు నామములో మీకు అందరికీ శుభములు. మా కొరకు బలంగా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. మంచిది. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయిస్తుండగా అందరూ స్తోత్రం చెప్దాం ఒకసారి గట్టిగా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్దాం, స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 Praise the Lord, praise the Lord, praise the Lord.
అందరూ అందరూ స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇది దేవుని గొప్ప కార్యం, ఈ ప్రాంతానికి మిషన్కి ఆశీర్వాదకరమైన కార్యం. దేవునికి స్తుతి చెల్లిద్దాం. మన స్తుతుల మీద ఆసీనుడైన వాడు, మన మధ్యలో ఉన్నవాడు. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 hallelujah, హల్లెలూయా.
Praise the Lord.
దేవునికి మహిమ, దేవునికి మహిమ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప తరతరములుండును.
స్తుతి, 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 స్తుతి.
ఆయన కృప తరతరములుండును.
మహిమ, మహిమ, మహిమ.
ఆయన కృప తరతరములుండును.
ఘనత, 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 ప్రభావము కలుగును గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి.
స్తుతి, స్తుతి, స్తుతి. Praise the Lord, praise the Lord, praise the Lord.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాన్ని ప్రార్థన చేయండి.
ప్రార్థించుదాము. ఈ మంచి శుభ సమయమున మరి బాలచెట్టి ప్రభుదాస్ రెవరెండ్ అయ్యగారిని బిషప్గా దైవజనులు అభిషేకం చేస్తున్న సమయంలో మహోన్నతుడ నీకు స్తోత్రాలు తండ్రి. ఈ శుభదినమందు నేను గొప్పగా ప్రభువా మీ దాసుని మీరు వాడుకున్న విధానం బట్టి మా ప్రభువా మా మధ్యలో దైవ దైవాలను నడిపించి వారిని ప్రభువా మరి తండ్రి అయ్యగారిని నా ప్రభువా ఈ ప్రాంతమునకు దేశములో ప్రభువా ఒక ఉన్న స్థితిలో నివసించు బిషప్ దైవజనుడు రెవరెండ్గా మారుస్తూ ప్రభువా మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాగ్దాన పట్టణమును ప్రభువా ప్రమాణములు మీరు విన్నందుకు స్తోత్రము, దైవ నడిపించినందుకు స్తోత్రం. వారి ద్వారా చేస్తున్న ఈ యొక్క ఘనమైన కార్యం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్. మరొక దైవజనులు ఎవరైనా ముగ్గురు దైవజనులకు ప్రార్థన చేయాలి క్లుప్తంగానే. స్తోత్రం చెప్దాం. అందరూ మీరు అందరూ స్తోత్రం చెప్దాం.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ దాసులను ప్రభుదాసయ్య గారిని తండ్రి నువ్వు దీవించి నాయన యొక్క సమయంలో బిషప్పుల ఆధ్వర్యంలో నాయన బిషప్పుగా తండ్రి అభిషేకిస్తున్న దగ్గరికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అనేక జనాంగానికి మార్గదర్శిగా దీర్ఘదర్శిగా ప్రభ నీ దాసులను అభిషేకించి బలమైన సాధనముగా వాడుకొని సాక్షులుగా నిలబెట్టుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
రమేష్ రమేష్ పాస్టర్ గారు, రమేష్ పాస్టర్
ప్రేమ కృపగల మా తండ్రి, దయగల దేవ, మహోన్నతుడ, జీవగల దేవ, మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రభ నీ యొక్క ఆలయంలో ప్రభ దైవజనులు బాలిశెట్టి ప్రభుదాస్ అయ్య గారికి ప్రభ దూర ప్రాంతం నుంచి దైవజనులు బిషప్ చేకూరి ప్రభ జాషువా డానియల్ గారిని తిరుపతి ప్రాంతం నుంచి ఊటుకూరి రాజ్కుమారయ్య గారి ద్వారా ఈరోజు ప్రభ బిషప్ ఆర్డినెన్స్ ఇస్తుండగా తండ్రి, కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి నడిపించి అన్ని విధాల సహాయం దయచి ప్రభా, సిజేఎస్ని హోలీ స్పిరిట్ వచ్చిన దైవ సేవకులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మరొక దైవజనుడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యగారికి మౌత్ అండి. దేవునికి స్తోత్రం. మరి Good Shepherd Diocese, the Episcopal Church Council of India, ఇది ఏడుగురు ముగ్గురు నలుగురు కలిసి రిజిస్ట్రేషన్ చేస్తే అయింది కాదు. అది అయినా అలా అయినా చెల్లదు. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ముందు సిజేసి నిర్వహించబడుతూ అందులో executive committee, general body committee ఉండి అందులో నుండి ఈ సంస్థను మనం ఆమోదించి ఈ సంస్థ ద్వారా ఇలా చేయాలని ఒక బైలా రాసి ఒక రిజర్వేషన్ పాస్ చేసి దాన్ని ప్రభుత్వం ద్వారా ఆమోద ముద్ర వేయించుకొని తదుపరి ఈ సంస్థను పోయిన డిసెంబర్లో మోజేసాయి గారి దగ్గర ఇనాగరేషన్ చేసి ఎలక్షన్స్ పెట్టి ఆ తదుపరి ఇక ఫోర్స్లోకి వచ్చింది. ఇది దీని సిస్టమ్. ఇంకా ఇక్కడ ఇవ్వబడే ప్రతిదీ కూడా ఒక పద్ధతి, ఒక ప్రాసెస్లో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు తెలియాలని నేను చెప్తున్నాను. అయ్యగారు నేను చెప్పినట్టు చెప్పండి. బాలిశెట్టి
బాలిశెట్టి
ప్రభుదాసును నేను
ప్రభుదాసను నేను
గడిచిన
గడిచిన
గడిచిన ముప్పై ఐదు సంవత్సరముల నుండి
గడిచిన ముప్పై ఐదు సంవత్సరముల నుండి
పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థనా మందిరమునకు
పరిశుద్ధాత్మ ప్రార్థనా దేవుని మందిరమునకు
దైవజనుడుగా కొనసాగుతూ దేవుని సన్నిధిలో ఆయన చిత్త ప్రకారం బ్రతుకుతూ
దైవజనుడుగా కొనసాగుతూ దేవుని సన్నిధిలో ఆయన చిత్త ప్రకారం బతుకుతూ నేను నా ఇంటి వారును
నేను నా ఇంటి వారును యెహోవాని సేవించుచు
యెహోవాని సేవించుచు అనేక మందిని
అనేక మందిని దేవుని వైపు మళ్ళిస్తూ
దేవుని వైపు మళ్ళిస్తూ
దేవుని సన్నిధిని అనుభవిస్తూ
దేవుని సన్నిధిని అనుభవిస్తూ
ఇప్పటి వరకు దేవునిలో దేవునితో సాగుతూ వచ్చాను.
ఇప్పటి వరకు దేవునిలో దేవునితో సాగుతూ వచ్చాను.
ఇప్పటి నుండి
ఇప్పటి నుండి
Good Shepherd diocese
Good Shepherd దయ డయాబెటిస్ ద్వారా
diocese ద్వారా తీసుకొనబోవు
తీసుకునబోవు బిషప్ అభిషేకాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి
బిషప్ అభిషేకాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతలు కూడా
నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతలో కూడా
ముందుగా చెప్పబడిన రీతిగా
ముందుగా చెప్పబడిన రీతిగా
అంతే కొనసాగుతానని,
అంతే కొనసాగుతానని, పక్షపాతము చూపనని,
పక్షపాతం చూపనని, తోటి దైవజనులను తిరస్కరించనని,
తోటి దైవజనులను తిరస్కరించనని,
నా బిడ్డ నా నా కడుపున పుట్టిన దైవజనులను ఇతర దైవజనులను ఎప్పుడు కూడా అగౌరవంగా ప్రవర్తించనని
నా కడుపున పుట్టిన దైవజనులను ఇతర దైవజనులు ఎప్పుడు కూడా వాళ్ళు తిరస్కరించరని దేవుని ఆజ్ఞ చొప్పున నా ఊపిరి ఉన్నంత వరకు ఆయన చిత్తాన్ని,
దేవుని ఆజ్ఞ చొప్పున నా ఊపిరి ఉన్నంత వరకు ఆయన చిత్తాన్ని, దేవుడు నాకు అప్పచెప్పిన మందను,
దేవుడు నాకు అప్పగించిన మందను,
అలాగే హోలీ స్పిరిట్ మినిస్ట్రీలో
అలాగే హోలీ స్పిరిట్ మినిస్ట్రీలో మరియు
మరియు గుడ్ షెపర్డ్ డయాసిస్ నాకు ఇస్తున్న ఇచ్చిన బిషప్ ఆర్డినేషన్ని, అభిషేకాన్ని
గుడ్ షెపర్డ్ డయాసిస్ నాకు ఇస్తున్న ఇచ్చిన బిషప్ ఆర్డినేషన్ అభిషేకాన్ని నిలుపుకుంటానని, సంస్థకు లోబడి,
నిలుపుకుంటానని, సంస్థకు లోబడి, పై అధినాయకులకు లోబడి, నాయకులకు లోబడి,
సంస్థ లోబడి ఆ పైన అభినాయకులు లోబడి
యేసు క్రీస్తును బట్టి మంచి మనస్సాక్షి గలవాడినై భక్తి శ్రద్ధలతో బిషప్పుగా నా బాధ్యతలు నిర్వర్తిస్తానని, ఇందులో ఎక్కడా కూడా వ్యత్యాసము పక్షపాతము చూపనని,
యేసుక్రీస్తుని బట్టి మంచి మనస్సాక్షి గలవాడు భక్తి శ్రద్ధలతో బిషప్గా నా బాధ్యతలు నివర్తిస్తానని, ఇందులో ఎక్కడా కూడా వ్యత్యాసము పక్షపాతము చూపనని,
దైవజనుడిగా ఉన్నప్పుడు
దైవజనుడిగా ఉన్నప్పుడు
ఏ విధంగా సంఘంతో ఉన్నానో,
ఏ విధంగా సంఘంతో ఉన్నానో,
ఏ విధముగా ఫెలోషిప్తో ఉన్నానో,
ఏ విధంగా ఫెలోషిప్తో ఉన్నానో,
ఏ విధముగా కుటుంబ సభ్యులతో ఉన్నానో.
ఏ విధంగా కుటుంబ సభ్యులతో.